ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్ నుంచి రీతు అయితే ఎలిమినేట్ అయిపోయింది. అయితే నిన్న రీతు రింగ్ దాచే విషయంలో అలాగే వేరే ఇతర విషయంలో తనూజాని సూపర్ టార్గెట్ చేశారు. కానీ మేబీ ఎలిమినేట్ అయిపోయింది అన్న ఉద్దేశంతోనో ఏమో తెలియదు, కానీ రీతుకు సంబంధించిన పాయింట్స్ ఏది కూడా పెద్దగా పాయింట్ అవుట్ చేయలేదు. అండ్ ఈవెన్ సండే ప్రోమోలో కూడా నీకు లెక్కలు రాకపోయినా పర్లేదు కానీ నువ్వు మంచిగా ఉండని చెప్పి చెప్పడం జరిగింది. సో యాక్చువల్లీ రితు ఇప్పుడు ఈ పాయింట్ ఆఫ్ టైంలో అంటే ఎక్కడైతే దివ్య ఎలిమినేట్ అయిందో ఆ పాయింట్ ఆఫ్ టైంలో ప్రతి ఒక్కరికి ఇంకా almost ten weeks, eleven weeks, twelve weeks bonding ఏర్పడిపోయిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు బాధపడతారు అనమాట ఎవరైనా కంటెస్టెంట్ ఎలిమినేట్ అయిపోతుంటే. At the same time Ritu కూడా స్టార్టింగ్ నుంచి ఉంది, ఇంకా ఈవెన్ దివ్య మధ్యలో వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చింది, కానీ దివ్య సారీ రితు స్టార్టింగ్ నుంచి ఉంది కాబట్టి భరణి అలాగే సంజన వీళ్ళందరూ చాలా ఎమోషనల్ అయిపోయారు. ముఖ్యంగా డెమోన్ అయితే వెక్కి వెక్కి ఏడవడం అయితే మనం చూడటం అయితే జరిగింది. యాక్చువల్లీ లాస్ట్ లో మనం ఏమనుకున్నాం అంటే సుమన్ శెట్టి రితు ఉంటా ఉంటదేమో అనుకున్నాం, కానీ రితు అండ్ సంజన ఉన్నారనమాట. సో వీరిద్దరు డేంజర్ జోన్ లోకి వచ్చినట్టు అర్థమవుతుంది. సో దీన్ని బట్టి నేనేమనుకుంటున్నానంటే సంజన గారిని కావాలని తీసుకొచ్చారేమో డేంజర్ జోన్ లోకి అని అనిపించింది. ఎందుకంటే రితు అండ్ సంజనకే కదా గొడవ జరిగింది, మేబీ దాని వల్ల ఏమైనా తీసుకొచ్చారేమో అనిపిస్తుంది. ఎందుకంటే అన్ని అఫీషియల్ అంటే యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ వేటిల్లో చూసినా కూడా మనం గమనించినట్టయితే సుమన్ శెట్టి గారే లీస్ట్ ఉన్నారు. సో సుమన్ అంటే సుమన్ శెట్టి సుమన్ శెట్టి కన్నా రితు లీస్ట్ లో ఉంది. సో నేనేమనుకున్నానంటే సుమన్ శెట్టి అండ్ రితు అనుకున్నాను, కానీ సంజన గారికి చాలా టాప్ ఓటింగ్ ఉంది, మరి ఎందుకని అలా తీసుకొచ్చారో నాకు అర్థం కాలేదు. ఎనీవేస్ రితు ఎలిమినేట్ అవుతూ అవుతూ డెమాన్ కి చాలా విలువైన విషయాలు అయితే చెప్పింది. తను ఏం చెప్పిందంటే ఎవరిని నువ్వు ఇంకా నమ్మద్దు, నువ్వు చాలా స్ట్రాంగ్ గా పాయింట్స్ పెట్టు, ఈ ఫోర్టీన్త్ వీక్ అనేది చాలా క్రూషియల్, ఓట్ ఫర్ అపీల్ అనేది జరుగుతుంది. సో ఆ ఓట్ ఫర్ అపీల్ జరిగినప్పుడు నువ్వు ఎక్కడా కూడా ఇది అవ్వకుండా అంటే ఏ ప్రాబ్లమ్ ఫేస్ చేయకుండా నువ్వు నీ ఫైట్ చెయ్యి, అంటే నీ పోరాటం కోసం నువ్వు ఫైట్ చెయ్యి అని చెప్పేసి చాలా ఎమోషనల్ అయిపోయింది అనమాట. ఈవెన్ డెమోన్ కూడా చాలా బాధపడ్డాడు. ఎందుకంటే ఒకవేళ కనుక తను టికెట్ టు ఫినాలే కొట్టి ఉండుంటే మేబీ తను ఉండేదేమో, తన ఓట్లు డెమోన్ పడేవేమో. అయితే బయటకు వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా నేను నీ కోసం ట్రై చేస్తాను, టాప్ ఫైవ్ కి నేను నిన్ను పంపిస్తానని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అండ్ ఇంకొక పాయింట్ తను ఏం చెప్పిందంటే నీకు బిగ్ బాస్ హౌస్ లో ఎవ్వరు సపోర్ట్ లేదు, సో నువ్వు నీ వాయిస్ ని రైజ్ చెయ్యి, నువ్వు ఏదైనా పాయింట్ గట్టిగా పెట్టు, నన్ను మిస్ అవ్వు అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. చాలా ఎమోషనల్ అయింది. ఈవెన్ డెమోన్ కూడా ఎమోషనల్ అయ్యాడు. ఎందుకంటే మేబీ ఫస్ట్ నుంచి కూడా వీళ్ళిద్దరు లవ్ ట్రాక్ అది జరిగింది. ఈవెన్ ఇమాన్యుయల్, తనుజ తనుజ కూడా కొంచెం బాధపడింది. ఎందుకంటే ఆ యాక్చువల్లీ తనుజ గనక తనుజ రితుని కనుక సేవ్ చేయకపోయి ఉండుంటే అసలు ఆ వీకే ఎలిమినేట్ అయిపోయి ఉండేది. కేవలం తనుజ వల్లే తను సేవ్ అయింది. అయితే ఇక అందరికీ గుడ్ బైస్ చెప్పేసి చేసింది. బట్ డెమాన్కి అయితే మాత్రం నువ్వు ఖచ్చితంగా టాప్ ఫైవ్లోకి ఉండాలని, నేను బయటికి వెళ్ళిన తర్వాత నువ్వు టాప్ ఫైవ్లోకి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను అని చెప్పేసి చెప్పింది. అయితే ఆఖరిలో సంజన కూడా ఎమోషన్ అయిపోయింది. ఎందుకంటే తను ఎలిమినేట్ అయిపోతుందామని భయపడింది. ఎందుకంటే ఈ ట్రయాంగిల్ సంచాలకు సంబంధించి కానీ, లేకపోతే అంతకు మునుపు రితుకు సంబంధించిన గొడవ కానీ ఇవన్నీ గమనించి ఎక్కడో సంజన కూడా బాధపడిపోయింది, ఎలిమినేట్ అయిపోతారేమో అని. కానీ స- సంజన సేవ్ అయిపోయింది. వీళ్ళిద్దరు చివర్లో నుంచున్నారు. Sanjana in and Ritu out అయితే అయిపోయింది ఫ్రెండ్స్. సో తన లైఫ్ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.